దైవ మర్మములు. సహోదరు భక్త సింగర్ అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. సెప్టెంబర్ ఇరవై. ఈరోజు వాక్య భాగము: సంఘము సమస్తమును పూర్తిగా నింపుచున్నవాని సంపూర్ణత అయి ఉన్నది. ఎఫెసీ ఒకటి ఇరవై మూడు. ప్రారంభము నుండి ఇశ్రాయేలీలు దేవుని మహిమతో నింపబడవలనని దేవుని ఏర్పాటై ఉండెను. ఈ కారణము చేతనే అరణ్యమునందు ప్రత్యక్షపు గుడారమును, యెరూషలేములో దేవాలయపు నిర్మాణము పూర్తి కాగా యెహోవా తేజస్సు మందిరమును నింపినని చూచున్నాము. నిర్గమకాండము నలభైవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం. దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి వచనం. మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము పదహారవ వచనం. నేను వారిలో నివసించి సంచరింతునని దేవుడు అనుచున్నాడు. నిన్ను ఏర్పరచుకునుటలో దేవుని ఉద్దేశమేమి? నీ వెండి బంగారములు ఆయనకు అవసరము లేదు. ఆయన తేజస్సు నీలో ప్రవేశించి నీవు ఆయన ఆలయముగా ఉండుటకే ఆయన నిన్ను ఏర్పరచుకొనెను. Praise the Lord.